బాగా ఫేమస్ అయిన ఫిల్మీ మోజీలో పెద్ద చెరువు పెద్ద చెరువు అంటాడు కదండి విజయనగరంలో మన మిడిల్ క్లాస్ మధు. అది ఇప్పుడు మీకు చూపించాలనుకుంటున్నాను. మీరు కూడా నాతో పాటు వచ్చేయండి. విజయనగరంలో బాలాజీ జంక్షన్ దగ్గర ఈ చెరువును అయితే మనం చూడొచ్చు. చాలా పెద్ద చెరువు అండి, చూడడానికి ఎంతో బాగుంది కదా. చాలా పెద్ద చెరువు అన్నమాట. ఈ గట్టునే మనకి ఈ విధంగా చిన్న పార్క్ లాగా అయితే ఏర్పాటు చేశారు. మేమైతే సరదాగా మా చిన్న పాపను తీసుకుని స్కూల్ అయిపోగానే పార్క్ అయితే తీసుకుని వచ్చేసాను. ఇక్కడ బాగా టైం స్పెండ్ చేసాం ఇద్దరం కూడా. హైదరాబాద్ లో చార్మినార్ ఎంత ఫేమస్ విజయనగరంలో ఈ పెద్ద చెరువు కూడా అంతే ఫేమస్ అండి. ఈ చెరువు పక్కన కట్టిన ఈ పార్క్ అయితే చిన్నపిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. వాకింగ్ ట్రాక్ కూడా చాలా బాగుంటుంది. మా పాపతో టైం స్పెండ్ చేయడానికి నాకు మంచి అవకాశం దొరికిందని చెప్పి మేమిద్దరము చక్కగా కూర్చుని కబుర్లు చెప్పుకొని ఇంక ఇంటికి వెళ్ళిపోయాము. మీ అందరికీ ఈ చిన్న వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.